Hello, welcome to Perumala Vlogs. ఈరోజు వ్లాగ్ అయితే మేము కార్తీక పౌర్ణమి రోజు ఇది టెంపుల్కి వచ్చాము. బీచుపల్లి టెంపుల్కి వచ్చాము. ఫస్టే మేము స్నానాల ఘాటు దగ్గరికి వచ్చేస్తాము. డైరెక్ట్గా వచ్చి ఒకసారి ప్రదేశం అంతా చుట్టూ చూస్తే ఎవరూ లేరు. కొత్త ఇప్పుడే స్టార్ట్ అవుతున్నది. మేము మార్నింగ్ 6:30 లోపు వెళ్ళిపోయాము. చూడండి, ఎవరూ లేరు, చుట్టుపక్కల చాలా తక్కువ మంది ఉన్నారు. లొకేషన్ చాలా మంచిగా అనిపిస్తున్నది. పక్కనే బ్రిడ్జ్. స్నానాలు అయితే మొదలు పెట్టేశాము. పిల్లలు పెద్దలు అందరం కలిసి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా అమ్మాయికి ఈత రాదు, అందుకే నీళ్ళలోకి వెళ్ళమని పిలుస్తున్నా రావట్లేదు. అందరూ ఇట్లా వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ మేము మాత్రం అలాగే ఉన్నాము. ఎంత పిలిచినా తను రావట్లేదు. పైనే కూర్చుంటుంది కానీ లోపలికైతే రావట్లేదు. మా చిన్న పాప అయితే వెళ్ళి స్నానం చేసి వస్తుంది. స్నానాలు అయితే పూర్తి అయిపోయాయి మావి. కృష్ణమ్మకి మంచిగా మొక్కాము. చూస్తుండగానే జనాలంతా చాలామంది వచ్చేసారు. మేము వచ్చినప్పుడు మాత్రం చాలా తక్కువ మంది ఉండే. ఒక నది పూజ కూడా చేసేసుకున్నాము. గంగమ్మకి దీపారాధన చేసేసాము. దీపారాధన చేసుకున్న వెంటనే పక్కనే చెట్ల దగ్గర అన్ని చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి, నాగ విగ్రహాలు ఉన్నాయి. నది దీపాలు వదలడానికి పక్కనే టెంకాయ, నూనె అన్నీ కావాల్సినవన్నీ అక్కడే ఉన్నాయి. చుట్టుపక్కల ఒక చెట్లు ఉన్నాయి. అక్కడ చెట్ల కింద ఇక్కడ నరసింహస్వామి విగ్రహం ఉంది. అన్ని విగ్రహాలు ఇక్కడ అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉన్నాయి. ఇది శివాలయము. అంతా వచ్చి పూజ చేసుకుంటున్నారు. స్నానాలు అయిపోగానే ఇక్కడ ఫస్ట్ పూజ చేసుకొని తర్వాత టెంపుల్లోకి వెళ్తారు. ఇక్కడేమో నాగదేవతలు ఉన్నారు. ఇక్కడ అన్ని నాగదేవతలే ఉన్నాయి. చాలా మంచిగా అనిపిస్తుంది. అక్కడంతా పూజ అయిపోయాక మేము ఇప్పుడు టెంపుల్లోకి వెళ్తున్నాము. ఇక్కడ శ్రీరాముల వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఉన్నది. గోపురం చాలా మంచిగా అనిపిస్తున్నది. ఇది ఎంట్రన్స్. ఇలా లోపలికి వెళ్ళాలి.
ఇట్లా వెళ్తూనే మనకి ముందర గజస్తంభం కనిపిస్తుంది. గజస్తంభం పక్కనే మనకి కావాల్సిన పదార్థాలు అన్నీ, శ్లోకాలు చదువుకోవడానికి బుక్స్ ఉన్నాయి. ఇక్కడ బండి పూజకి కావాల్సినవన్నీ ఉన్నాయి. గుళ్ళోకి వెళ్ళడానికి కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, దీపంతలు ఏవైనా సరే లోపటే దొరుకుతాయి. ఇక్కడ దీపాలు ఇలా వెలిగించేస్తున్నారు. కింద కావాల్సి కింద వెలిగిస్తున్నారు, దీనిపైన కూడా వెలిగించేస్తున్నారు. ముందు మేము దర్శనం చేసుకొని వచ్చినాం. దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. వెళ్ళి వచ్చాక దీపాలు పెట్టేద్దామని వెళ్ళాము.
చాలా ప్రసిద్ధిగాంచిన టెంపుల్ ఇది, శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్.
ఇటు నుంచి ఇటు లోపలికి వెళ్తే ఇక్కడ ఉన్నది ఆంజనేయ స్వామి టెంపుల్. చాలా ప్రశాంతంగా ఉన్నది.
ఇది గద్వాల్ రాజుల సంస్థానంలోని టెంపుల్ ఇది.
ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా ఉన్నది. అయిపోయినాక మేము వచ్చి ఇక్కడ దీపారాధన చేస్తున్నాము. ఇక్కడ చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి, మన వెంటనే తిరుగుతూ ఉంటాయి. మా పిల్లలు వాటిని చూసి భయపడుతున్నారు. ఊరికూరికే కోతులు అక్కడ దగ్గర వాటి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇటు తిరిగి వస్తున్నారు. మేము అట్లా దీపం పెడుతుండగానే ఒక మంకీ వచ్చి అరటిపండు తీసుకుని దానికి అగరబత్తులు ఉంటే దాంట్లో తీసేసి తీసుకొని తింటున్నది. అట్లనే మా పూజ అయిపోయింది. జస్ట్ అలా వచ్చేసింది. మాకు కొంచెం భయం వేసి ఇంకా అయిపోయిందిలే అనేసి లేచాము. దండం పెట్టుకొని వచ్చేసాము. ఇంకా బయటకు వచ్చేసి ఒక లాస్ట్ పిక్ తీసుకొని వచ్చేస్తాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి.